రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ఈ వీడియోలో వచ్చేసి మనం లాస్ట్ స్ప్రే చేసిన దాని గురించి మాట్లాడుకుందాము. మనకు ఇంతకుముందు ఏంటంటే మనము ఆల్విన్ టాప్లెస్, అదేవిధంగా డిసైడ్, అదేవిధంగా ఏంటంటే మనకు ఫంగిసైడ్ అయితే ఇచ్చాము. ఇది నిచ్చిన వాళ్ళది షాను, అజాక్సిస్ట్రోబిన్, అదేవిధంగా టెబికోనజోల్, ఈ టెక్నికల్ కలిగిన ఫంగిసైడ్ అయితే ఇచ్చాము. సో మనకు ఫ్లవరింగ్ బాగా వచ్చింది, తోట చాలా నీట్గా ఉంది. మనము తామర పురుగు నల్లి సమస్య కూడా లేదు ఎక్కువగా. ఒక తామర పురుగు మాత్రం ఒక 10% మాత్రం ఎక్కడెక్కడో కనిపిస్తున్నాయి. మనం ఆల్రెడీ లైవ్ వీడియోలో చూసాము. సో మీకు కూడా చూపించడం జరిగింది కాబట్టి అంత ఎఫెక్టివ్గా మనకు ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేదు. ఇది వచ్చేసి మనము స్ప్రే చేసిన ప్రొడక్ట్ వచ్చేసి ఏంటంటే మనము ఇది larvil-x అండి. ఇది స్వరూప్ అగ్రోకెమికల్ వారిది larvil-x. ఇది ఏ విధంగా పనిచేస్తుంది, దీని కాంబినేషన్ ఏమి ఇచ్చామనేది వీడియోలో మాట్లాడుకుందాము. మొదట ఏంటంటే మనము పూతాకత దశలో ఉన్న తోటలు కాబట్టి తప్పకుండా మొక్కకి న్యూట్రియన్స్ అయితే ఎక్కువగా ఇవ్వండి, ఆహారం ఎక్కువగా ఇవ్వండి. చాలామంది రైతులు ఏంటంటే పండాకు సమస్య వస్తుందని చెప్తున్నారు. మొక్కలు ఎరుపు అయిపోతున్నాయి, ఎరుపు రంగులో మారి ఆకులు రాలిపోతున్నాయని చాలామంది రైతులు అయితే అంటున్నారు. సో మొక్కకి న్యూట్రియన్స్ అయితే ఎక్కువగా ఇవ్వండి. సో ఆ ప్రాబ్లం వల్ల కూడా మాకు మొక్కలు ఈ విధంగా ఎల్లోయిస్గా మారుతాయి. సో తప్పకుండా న్యూట్రియన్స్ ఇవ్వండి. మొక్కకి ఆహారం ఎంత ఇస్తే అంత మంచిది. మనం మూడు పూటలు ఏ విధంగా తింటున్నామో మొక్క కూడా ఆ విధంగా తీసుకుంటే భూమి నుంచి కానివ్వండి, మనం స్ప్రే చేసే మందుల ద్వారా కానీ ఆ మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. మనకు అధికంగా పూత రావడానికి, అదేవిధంగా వచ్చిన పూత డ్రాప్ అవ్వకుండా పిందెగా సాగడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట, మనం మొక్క హెల్తీగా ఉంటే. సో తప్పకుండా మనం ఎన్పీకేతో పాటు మొక్కకి కావాల్సిన అన్ని పోషకాలు ఇవ్వాలి. ఫార్ములా 4 కానివ్వండి, ఫార్ములా 6 కానివ్వండి. మనకు మొక్కకి ఏంటంటే నేను ఆల్రెడీ దీని కాంబినేషన్ ఇచ్చాను. ఇది ప్రతిభా బయోటిక్ వాళ్ళది జెనెక్స్ అని చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ ఇది. ఇందులో వచ్చేసి మనకు ఐరన్ ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, మాలిబ్డినం ఉంటుంది, బోరాన్ ఉంటుంది. సో అన్ని పోషకాలు అయితే కలిగి ఉంటాయి అన్నమాట. దీని గురించి నేను పూర్తిగా చెప్తాను. సో ఆ విధంగా మనము మొక్కకి పోషకాలు ఇస్తేనే మొక్క హెల్తీగా ఉంటుంది. మొక్కకి మనము పూత అధికంగా తెప్పించుకున్నాము, ఏం లాభము? మొక్క స్టామినా ఎక్కువ ఉంటే మనకు ఆ వచ్చిన పూత మొత్తం ఆగుతుంది. సో మనము ఎగ్జాంపుల్గా మనకు మన మీద నెత్తి మీద బరువు పెడితే మన స్టామినా ఎంత ఉందో అంతవరకే మనం ఎత్తుతాము. మనం 50 కేజీల వరకు ఎత్తామనుకో, 50 కేజీల కంటే పైన ఎక్కువ వేస్తే మనం ఎత్తగలుగుతామా? మొక్క కూడా అంతే అండి. మొక్క మీద పూత ఎంత వచ్చినది గ్రేట్ కాదు, మొక్క స్టామినా ఎంత స్టామినాను మనం పెంచామనేది గ్రేటు. మొక్క స్టామినా ఎంత ఉంటే మనకు దిగుబడి కూడా అంత ఎక్కువగా వస్తుంది. సో ఆ విధంగా మీరు ఆలోచించండి. సో మొక్కకి న్యూట్రియన్స్ ఎక్కువగా ఇవ్వండి. మనం స్ప్రే చేసే న్యూట్రియన్స్ ఎక్కువగా మన పూత పిందె వస్తుంది కాబట్టి ఎక్కువ అవే తీసుకుంటాయి. మొక్కకి కావాలి కాబట్టి తప్పకుండా మొక్క గట్టిగా నిలబడాలంటే తప్పకుండా న్యూట్రియంట్స్ ఇవ్వండి. సో ఎంత ఎక్కువ ఇస్తే మనకు అంత మంచిది. మనకు పూత కాత ఎక్కువగా వస్తుంది, దిగుబడి అనేది పెరుగుతుంది. ఆ విధంగా మనకు హెల్ప్ అవుతుంది ఈ న్యూట్రియంట్స్ అనేది. సో ఈ వింటర్ సీజన్ కాబట్టి మొక్క భూమి నుంచి కొన్ని మొక్కలు ఏంటంటే తీసుకోలేకపోతాయి ఈ వింటర్కి, సీజన్, ఈ చలికి. సో మనం తప్పకుండా మనం ప్రతి స్ప్రేలో ఫార్ములా 4 కానివ్వండి, ఫార్ములా 6 కానివ్వండి, అదేవిధంగా దాంతోపాటు NPK 3 19 28 13 0 45 ఈ విధంగా ఇస్తూ ఉంటే మొక్క హెల్తీగా ఉంటుంది, దిగుబడి ఎక్కువ రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటు ఏంటంటే ఎర్ర నల్లి కానివ్వండి, తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా నల్ల తామర పురుగు, వీటిని కంట్రోల్ చేసుకోవాలి. ఆ విధంగా మనము చూసుకుంటే దిగుబడి ఎక్కువ రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో మనకేంటంటే మనకు అద్భుతంగా రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పుకున్నాము. అల్వింటా ప్లస్ డిసైడ్, అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇది ఫంగిసైడ్, మూడు స్ప్రే చేసాము. ఫ్లవరింగ్ మంచిగా వచ్చింది, మంచిగా అంటే ఎటువంటి సమస్య అయితే లేదు. నల్లి కానివ్వండి, తామర పురుగు కానివ్వండి, ఎటువంటి సమస్య లేదు. సో మనం నెక్స్ట్ స్ప్రే ఏం చేయాలి, డెలిగేట్ లాంటి స్ప్రే చేసుకుంటే మనకు వచ్చిన పూత అనేది కాపుగా సెట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయని మాట్లాడుకున్నాము. సో నేను డెలిగేట్ కాకుండా ఇంకో ప్రొడక్ట్ అయితే స్ప్రే చేశాను. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేసింది. మనకు వచ్చిన పూత మొత్తము కాయగా అయితే సెట్ అవుతూ ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో నేను కాంబినేషన్ కూడా ఆ విధంగా ఎంచుకున్నాను అనమాట. సో నేను ఈ వీడియోలో నేను పూర్తిగా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వీడియోని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ తోటి తోటి వారు కూడా మన వీడియో రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది larvil-x అండి. మనకు పేరులోనే ఉంది లార్వా అని. సో ఇది ఏ విధంగా పనిచేస్తుంటే ఇది స్వరూప్ అగ్రో కెమికల్ వారిది. దీని ఎకరానికి వచ్చేసి ఒక 500 ml పిచికారీ చేసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1200 రూపీస్కి దొరుకుతుంది. సో ఈ ప్రోడక్ట్ కావాలి అనుకున్న వాళ్ళకి నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. సో వాళ్ళకు కాల్ చేసి మీరు ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో దీని గురించి ఏంటంటే ఇది larvil-x అంటే మనకు ఏదైతే ఇన్సెక్టిసైడ్ ఉన్నాయో, మనకు నల్లి కానివ్వండి, తామర పురుగు కానివ్వండి, అదేవిధంగా పురుగు కానివ్వండి, వాటి యొక్క గుడ్ల దశ నుండి పూర్తిగా కంట్రోల్ చేయడానికి ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. లార్వా దశలోనే దాన్ని కంట్రోల్ చేయడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఏదైతే మనకు నల్లి ఉందో, తామర పురుగు, అదేవిధంగా పురుగు సమస్య, అవి మనకు ఎక్కువగా డ్యామేజ్ చేసేది ఏ స్టేజ్లో అంటే లార్వా స్టేజ్. మనకు గుడ్ల దశ నుండి లార్వా స్టేజ్లో వచ్చిన తర్వాత అది ఆకు వెనక భాగాన రసాన్ని పీల్చడం ద్వారా మొక్కని డ్యామేజ్ చేయడం అక్కడే స్టార్ట్ అవుతుంది. సో ఆ విధంగా మనకు ఈ లార్వా స్టేజ్లోనే ఏదైనా కానివ్వండి, నల్లి కానివ్వండి, తామర పురుగు కానివ్వండి, మనకు పురుగు కానివ్వండి, అది లార్వా స్టేజ్లోనే ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి. అది పెద్దయిన తర్వాత మళ్ళీ గుడ్లు పెట్టి అవి అలా వాటి యొక్క సంతతిని పెంచుతాయి. కానీ ఆ పెద్దయిన తర్వాత అది ప్రాబ్లం మనకు అవి చేసే డ్యామేజెస్ అయితే ఏమి లేవు. కానీ అవి గుడ్లు పెట్టి వాటి యొక్క సంతతిని మాత్రం పెంచుతుంది పెద్దయిన తర్వాత. కానీ పెద్దయిన తర్వాత మొక్కని ఎటువంటి స్ట్రెస్ని అయితే గురి చేయదు, మొక్కకి ఎటువంటి హాని చేయదు పెద్దయిన తర్వాత. కానీ లార్వా స్టేజ్లోనే ఏదైతే ఈ తామర పురుగు ఉందో, ఈ నల్లి ఉందో, ఎక్కువగా లార్వా స్టేజ్లోనే మొక్కని డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి అటువంటి దశలోనే ఈ మందు అనేది వాటిని కంప్లీట్గా వాటిని నివారించడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి ఇది, ఈ larvil-x అనేది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆ విధంగా ఇది పనిచేస్తుందని దీన్ని స్ప్రే చేయడం అయితే జరిగింది. రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందండి. మీరు స్ప్రే చేసిన తర్వాత మీరే అంటారు, ఒక 3 డేస్ తర్వాత మీరు దీన్ని స్ప్రే చేసిన తర్వాత 3-4 డేస్లో మీకు రిజల్ట్ అయితే కనబడుతుంది. మనకు మంచి గ్రోత్ వస్తుంది, మనకు వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవుతుంది. అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుందండి. ఆ విధంగా మనకు పనిచేస్తుంది. ఇది చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. larvil-x అనేది చాలా బాగా పనిచేసింది, మంచి ప్రొడక్ట్, స్ప్రే చేయొచ్చు, నో ప్రాబ్లం. సో ఈ విధంగా పనిచేస్తుంది. ఇది మనకు ఏదైతే ఈ లార్వా దశలోనే అన్ని నల్లి కానివ్వండి, తామర పురుగు కానివ్వండి, పురుగు కానివ్వండి, వాటి యొక్క లార్వా దశలోనే వీటిని కంట్రోల్ చేయడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఇది larvil-x అనేది. సో ఆ విధంగా ఇది పనిచేస్తుంది అనమాట. దీనికి కాంబినేషన్ వచ్చేసి మిరాకిల్, FMC వాళ్ళది మిరాకిల్ మనకు అందరికీ తెలిసినదే. ఇందులో వచ్చేసి మనకు ఇది ట్రైకోంటనాల్ 0.01% కలిగి ఉంటుంది. ఇది ఎక్కడ ఉంది? ట్రైకోంటనాల్ 0.1% కలిగి ఉంటుంది. ఇది FMC వాళ్ళది మిరాకిల్ అండి. మనకు ఫ్లవరింగ్ రావడానికి, వచ్చిన ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా పిందెగా సాగడానికి, అదేవిధంగా మొక్కకి ఎటువంటి స్ట్రెస్కి గురైనా కానీ, అదేవిధంగా మనకు కిరణజన్య సమయక్రియలో మొక్క సమర్థవంతంగా పాల్గొనడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఆ విధంగా ఇది మనకు మొక్కకి ఒక టానికలాగా పనిచేస్తుంది అనమాట. ఆ విధంగా ఇది పనిచేస్తుంది. అదేవిధంగా దీని కాంబినేషన్ వచ్చేసి మనము జెనెక్స్, ఇది ప్రతిభా బయోటెక్ వాళ్ళదండి. మనకు ప్రతిభా బయోటెక్ ప్రొడక్ట్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. మనము అంటే వీటి యొక్క రా మెటీరియల్స్ వేరు ఉంటుంది. ఇది ఫార్ములా 4ఏ, కానీ మనకు ఏంటంటే ఇది enriched with amino acid and potassium and magnesium and sulphur అని కలిగి ఉంది. సో మనకు వీటి యొక్క రా మెటీరియల్స్ వేరు ఉంటుందండి. మనకు అమైనో యాసిడ్స్, అదేవిధంగా potassium, magnesium and sulphur based content కలిగినటువంటి ఈ ఫార్ములా 4 అన్నమాట. ఇది వచ్చేసి మనకు iron, manganese, zinc, copper, molybdenum, అదేవిధంగా బోరాను, వీటిని ఫుల్ఫిల్ చేయడానికి ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్క గ్రోత్ రావడానికి, మనకు వచ్చిన పూత వచ్చినట్టుగా పిందెగా సాగడానికి ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఫార్ములా 4 ఇది. సో కానీ వీటి యొక్క బేస్డ్ కంటెంట్ వేరు ఉంటుంది అనమాట. ఈ ప్రతిభా బయోటెక్ ఇది జెనెక్స్ అని పేరుతో కలిగి ఉంటుంది. ఇది ప్రతిభా బయోటెక్ వాళ్ళది. సో ఆ విధంగా ఇది పనిచేస్తుంది. సో మనకు ఎటువంటి నల్ల తామర పురుగు కానివ్వండి, నల్లి కానివ్వండి, అదేవిధంగా ఏంటంటే మనకు పురుగు సమస్య మెయిన్ ఏంటంటే పురుగు. మనకు పురుగు ఏంటంటే ఈ పురుగు సమస్య కంట్రోల్ చేయకపోతే మనకు వచ్చిన దిగుబడి మొత్తం వేస్ట్ అవుతుంది తప్ప మనకు దిగుబడి అనేది పెరగదు. అవి కనుక మన పురుగు సమస్య కనుక ఈ కాయల మీద కనుక వాలినట్లయితే వాటిని కంపల్సరీ డ్యామేజ్ చేస్తుంది. నైట్లోనే వాటికి హోల్ చేసేసి వాటి తాలుగా మార్చేస్తుంది. ఆ విధంగా అంత ఎఫెక్టివ్గా వాటి డ్యామేజ్ అయితే కలిగి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే పురుగు సమస్య మాత్రం ఎప్పటికప్పుడు మనం గమనించి కంట్రోల్ చేసుకోవాలి. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మొబ్బులు అవుతున్నాయి కాబట్టి పురుగు సమస్య ఖచ్చితంగా అవుతుంది. మనం గ్రోత్ ప్రమోటర్ స్ప్రే చేసిన తర్వాత ఆటోమేటిక్గా పురుగు సమస్య ఇది వస్తూ ఉంటుంది. సో తప్పకుండా పురుగు సమస్యను ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటే మనకు అధిక దిగుబడి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇదండి మనం larvil-x, అదేవిధంగా మిరాకిల్, అదేవిధంగా ఇంకోటి ఏంటంటే జెనెక్స్ 4 ఫార్ములా 4 అనమాట. ఈ మూడు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. రిజల్ట్ అయితే బాగుందండి, మీరు కూడా స్ప్రే చేయొచ్చు, నో ప్రాబ్లమ్. సో ఆ విధంగా మనకు వచ్చిన పూత మొత్తం కాయగా మారడానికి, అదేవిధంగా మనకు నల్లి తామర పురుగు అనే సమస్య రాకుండా ఉండడానికి ఈ విధంగా ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేయడం అనేది ఇప్పుడు చాలా ఎక్సలెంట్గా ఉంది తోట, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. సో ఆ విధంగా మనకు ఈ ప్రాబ్లం నుండి మనము ఈ ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేయడానికి అయితే ఈ విధంగా మనం కాంబినేషన్ అయితే ఎంచుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ టైంలో మనకు పూత కాత మంచిగా ఉన్నప్పుడు, మొక్క మంచి నీట్గా ఉన్నప్పుడు మనము ఇది ఎక్స్పోనస్, డెలిగేటు ఇలాంటివి స్ప్రే చేసుకున్నా నో ప్రాబ్లం. కానీ ఇది larvil-x, ఇది పూర్తిగా ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఆర్గానిక్ లార్విసైడ్ అని కలిగి ఉంటుంది. సో ఆర్గానిక్ ప్రొడక్ట్ అని మనం స్ప్రే చేయడం అనేది జరిగింది. ఎప్పుడు ఈ ఇన్సెక్టిసైడ్, ఈ కెమికల్సే కాకుండా ఇలాంటి మధ్య మధ్యలో ఇలాంటి ప్రొడక్ట్స్ ఇస్తే మొక్క కూడా చాలా ఈజీగా తీసుకుంటుంది, బాగుంటుందని నేను చెప్పేసి ఈ ప్రోడక్ట్ అయితే స్ప్రే చేశాను. సో ఈ ప్రోడక్ట్ కోసం నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే వాళ్ళు డెలివరీ కూడా చేయొచ్చు, నో ప్రాబ్లము. సో ఆ విధంగా మనకు చాలా బాగా పనిచేసింది అనమాట ఈ ప్రోడక్ట్. ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేయొచ్చు, నో ప్రాబ్లము. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనకు గ్రోతింగ్ వచ్చినప్పుడే మాత్రమే ఫ్లవరింగ్ వస్తుంది, ఇది మాత్రం మర్చిపోకండి. ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుందండి, చైన్ ప్రాసెస్ అనమాట. ఒక క్లిక్ తెలిసి ఉండాలి మీకు. ఏంటంటే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంక వీటిని కంట్రోల్ చేసుకోవాలి. మనకు బొబ్బర వైరస్ ముడత అనేది రాదండి వీటిని కంట్రోల్ చేసుకుంటే. ఇంకోటి ఏంటంటే నల్లి, అదేవిధంగా మనకు తామర పురుగు, వీటిని కంట్రోల్ చేసుకుంటే మనకు దిగుబడి అంటే పూత కాత అనేది వస్తుంది, వచ్చిన పూత కాయగా సెట్ అవుతుంది ఇవ్వండి. సో ఆ విధంగా మనం సెట్ చేసుకోవాలి. వీటిని కనుక కంట్రోల్ చేసుకుంటే మనకు ప్రాబ్లం అనేది ఏమి ఉండదు, మనకు వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవుతుంది. సో మనకు ప్రాబ్లం ఏంటంటే తామర పురుగు, నల్లి, సో వీటి డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది మనకు ఈ టైంలో. సో తప్పకుండా వీటికి సంబంధించి స్ప్రేలు మనం వన్ బై వన్ ఇస్తూ ఉండాలి. సో వాటి నుంచి మనము ఈజీగా కాపాడుకోవచ్చు తోటని. సో ఆ విధంగా మనము స్ప్రే చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీరు చేసే కామెంటేనే ఇక్కడ వీడియో రూపంలో మీకు అయితే చెప్పడం జరుగుతుంది. సో వన్ బై వన్ మనము స్ప్రే చేసే మందులు తెలుసుకోవడానికి ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా తోటి రైతులకైతే షేర్ చేయండి. Thanks for watching అండి.